భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలం శేఖరం బంజారా గ్రామంలోని జగదాంబ ఆలయంలో విగ్రహ ప్రతిష్ట, విశ్వశాంతి హోమం నిర్వహించనున్నారు. జగదాంబ ప్రజాసేవ సమితి ఆధ్వర్యంలో కార్తీక మాస శుద్ధ పౌర్ణమి సందర్భంగా నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఈ కార్యక్రమం జరగనుంది. దీనికి సంబంధించిన ఆహ్వాన కరపత్రాలను ఆవిష్కరించారు. సమితి వ్యవస్థాపకులు అధ్యక్షులు శంకర్ సాధు, రాష్ట్ర అధ్యక్షులు గణేష్ మహారాజ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సురేష్ స్వామి, రాష్ట్ర ఆర్గనైజేషన్ సెక్రటరీ ధరావత్ కృష్ణ నాయక్, రాష్ట్ర కార్యదర్శి పుల్సింగ్ నాయక్, సహాయక కార్యదర్శి గురుప్రసాద్ సాధు, కోశాధికారి సీతారాం స్వామి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాబోయే కార్తీక మాసంలో కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు శివాలయ నూతన విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. శేఖరం బంజారా గ్రామంలో జగదాంబదేవి ఆలయంలో గల ప్రాంగణంలో గల ఆ స్థలంలో నూతనంగా ఈ యొక్క అండపిండ బ్రహ్మాండలే శివుడి యొక్క కాశీ విశ్వేశ్వర స్వామి పేరు మీద శివలింగ ప్రతిష్టాపన చేస్తున్నాము. ఈ యొక్క శివాలయ ప్రతిష్టకు యావత్ భక్తజనము అందరూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఆ యొక్క శివానుగ్రహం అందరూ పొందాలని చెప్పేసి శివ ప్రతిష్ఠ అనంతరము మహా అన్నదాన ప్రతిష్ఠ కూడా ఉంటుంది. స్వామివారు తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.